ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామ సమీపంలో లీడ్ క్యాప్ లెదర్ పార్క్ నిర్మాణానికి ఏపీ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి స్థానిక MLA Muthumula Ashok Reddy, AP lead cap chairman Manikyalarao హాజరయ్యారు. 5 కోట్ల 75 లక్షలతో రాచర్ల మండలం ఎడవల్లి వద్ద లెదర్ పార్క్ నిర్మాణం పూర్తి చేసుకుంటుందని, ఇప్పటికే రోడ్డు నిర్మాణం కోసం 20 లక్షలు కేటాయించినట్లు మంత్రి తెలిపారు. 23 సంవత్సరాల క్రితం ఇదే ప్రాంతంలో lead camp leather park shed నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. దీనివల్ల చర్మకారక వృత్తిలో ఉన్న సోదరులకు ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. లీడ్ క్యాప్ చైర్మన్ గా మాణిక్యాలరావు ఉండడం ఎంతో మంచి పరిణామమని, ఇక్కడ బూట్ల తయారీతో పాటు అనుసంధాన పరిశ్రమలు తేవడానికి చైర్మన్ కృషి చేస్తున్నారని అన్నారు. వెనుకబడ్డ ఉమ్మడి ప్రకాశం జిల్లాను అభివృద్ధి చేసేందుకు సీఎం చంద్రబాబు కనిగిరిలో ఎనర్జీ ప్రాజెక్టుతో పాటు రామాయపట్నంలో రీఫైలింగ్ ప్రాజెక్టును ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి స్వామి చెప్పారు. ప్రకాశం జిల్లా నుంచి పరిశ్రమల స్థాపనకు మొదటి మెట్టు పడిందని, ఇప్పటి వరకు రాష్ట్రానికి 6.5 లక్షల కోట్లు పెట్టుబడులను వచ్చినట్లు మంత్రి అన్నారు. 20 లక్షల ఉద్యోగాలను యువతకు ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్ ఖజానాకు నిధులు పెంచేందుకు సీఎం చంద్రబాబు కష్టపడుతున్నారని మంత్రి అన్నారు. కబ్జాకు గురై ఇతర వాటికి కేటాయించిన లీడ్ క్యాప్ భూములను తిరిగి స్వాధీనం చేసుకుంటామని మంత్రి స్వామి అన్నారు.
2022లో ఇక్కడ లిడ్ క్యాప్కి భూ సమీకరణ చేయటం, భూసేకరణ చేయటం, ఆ రోజు షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ 23 సంవత్సరాల తర్వాత ఇదే ఎడవల్లిలో లెదర్ ఇండస్ట్రీ పార్క్ తరఫున, అంటే లిడ్ క్యాప్ డిపార్ట్మెంట్ తరఫున మనం ఇక్కడ షూ మేకింగ్ ఇండస్ట్రీకి 5 కోట్ల 75 రూపాయలతోటి 75 లక్షల రూపాయలతోటి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఇదే కాకుండా ఈ ప్రాంతానికి రోడ్డు కోసం 80 లక్షల రూపాయలు, మొత్తంగా చూసుకుంటే 6.5 కోట్ల రూపాయలని ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నిధులు కేటాయించడం చాలా సుపరిణామం. ఈ ప్రాంతంలో చర్మకార వృత్తి చేసేటువంటి మాదిగ సోదరులు, అదేవిధంగా ఇటు వ్యాపారస్తులు ఎక్కువగా ఉండటం, ఈ ప్రాంతంలో ఈ నిర్మాణం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం పూనుకున్న విషయం మన చర్మకార వృత్తి చేసేటువంటి సోదరులందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి పరిణామం. ఇది ఈరోజు యువకుడు ఉత్సాహవంతుడైనటువంటి మన పిల్లి మాణిక్యాలరావు గారు కూడా లిడ్ క్యాప్ చైర్మన్గా రావటం, వారు కూడా ఈ లిడ్ క్యాప్ ద్వారా మనకి ఏ ఏ పరిశ్రమలు ఎక్కడెక్కడ వస్తాయనేది కూడా రాష్ట్రంలో కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా వాటిని కూడా పరిశీలన చేసి అదనంగా వీటికి అభివృద్ధి కోసం వారు కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఈ ఇండస్ట్రీ ఇంతటితోనే కాకుండా అనుబంధ పరిశ్రమలు తెచ్చేదానికి కూడా వారు ప్రయత్నిస్తారంటే కూడా చాలా సంతోషం. ఒకసారి చూసుకుంటే ఆ రోజు చర్మకారులకు పెన్షన్లు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మనకి 2019 ముందు డప్పు కళాకారుల పెన్షన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ బేస్ చేసుకొని మనకి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా ఏబీ వర్గీకరణ కూడా ప్రాధాన్యతని తెలుగుదేశం ప్రభుత్వం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఒక విషయం గమనిస్తే పారిశ్రామికంగా ఎంతో వెనకబడినటువంటి ప్రకాశం జిల్లాలో ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెన్యూవబుల్ ఎనర్జీ ప్రాజెక్టు మన కనిగిరి నియోజకవర్గంలో కేటాయించడం జరిగింది. మన ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని రామాయపట్నం కందుకూరు నియోజకవర్గ ప్రాంతంలో ఈరోజు భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వారితోటి కూడా అక్కడ రిఫైనరీ సంస్థను తీసుకొని రావడం జరిగింది. ఈ రోజున మనం తొలి పరిశ్రమ, ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తొలి పరిశ్రమని ఈ రోజున మనం ఇక్కడ శంకుస్థాపన భూమి పూజ చేసుకోవడం చాలా సుపరిణామం. యువతకి ఉద్యోగ కల్పన మళ్ళా ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నాం. 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నటువంటి ధ్యేయానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఇప్పటి వరకు 6.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది. అందులో 4 లక్షల రూపాయలు 4 లక్షల ఉద్యోగాలు కల్పించేదానికి అవకాశాలు మా ప్రభుత్వం కల్పించే విషయం తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే 20 లక్షల ఉద్యోగాలు యువతకు కల్పించాలనే దానితో మన ప్రాంత జీడిపి అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. కేంద్రంలో మోడీ గారి సాధన ఉంటే బీజేపీ ప్రభుత్వ సహకారం, అదేవిధంగా రాష్ట్రంలో జనసేన బీజేపీ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తా ఉన్నారు. ఈరోజు 1వ తేదీ అనేది పేదల సేవల ప్రభుత్వం అనేటువంటి డేటుగా పెట్టుకున్నారు. అటువంటి రోజునే ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు ఉపాధి.
గిద్దలూరు నియోజకవర్గం ఎడవల్లి గ్రామంలో ఏదైతే లిడ్ క్యాప్ వారి ఆధ్వర్యంలో షూ మేకింగ్ యూనిట్ అనేటువంటిది ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే లిడ్ క్యాప్ చైర్మన్ గారైనటువంటి పిల్లి మాణిక్యరావు గారికి, జనసేన ఇన్ఛార్జ్ బెల్లంకొండ సాయిబాబా గారికి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ జేబి నారాయణ గారు, ఇతర నాయకులు, గ్రామ సర్పంచ్, ఎంపీపీ గారు అందరికీ నా నమస్కారం. ముందుగా నేను గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, అలాగే లిడ్ క్యాప్ చైర్మన్ గారు పిల్లి మాణిక్యరావు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేనికోసం అంటే ఇక్కడ ఈ రోజు భూమి పూజ చేసుకున్నామంటే మొదటి కారకుడు మా మంత్రి గారు, అలాగే మా మాణిక్యరావు గారు. ఇదే కాకుండా ఈ పరిశ్రమకు రోడ్డు లేదన్న వెంటనే 70 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసి వెను వెంటనే రోడ్డు మొదలు పెట్టించినట్టు చేశారు గౌరవ రాష్ట్ర మంత్రి వర్యులు. ఒకటే చెప్తా ఉన్నాను, వెనకబడినటువంటి ప్రాంతం గిద్దలూరు నియోజకవర్గం పశ్చిమ ప్రకాశం.
ఈ రోజు జిల్లాలోనే మొట్టమొదటి పారిశ్రామికంగా ఒక యూనిట్ ని వెనకబడిన ప్రాంతంలో ఈ రోజు భూమి పూజ చేశామంటే ఇది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క విధానం, లక్ష్యం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. వెనకబడిన ప్రాంతాలు అభివృద్ధి చేస్తానన్నాడు, ఉద్యోగ ఉపాధి కల్పన కల్పిస్తానన్నాడు. దానిలో భాగంగానే ఇక్కడ ఈ పరిశ్రమను ఏర్పాటు చేశారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే గౌరవ మంత్రివర్యులని నేను ఒకటే కోరుతా ఉన్నాను, మీరు అలాగే మా యొక్క లిడ్ క్యాప్ చైర్మన్ గారిని కూడా
Wet blue.
Wet blue unit ని కూడా మీరు ఇక్కడ ఏర్పాటు చేయండి. కారణం ఏమిటంటే ఇక్కడ ఎవరైతే చర్మకారులు లేదా మా మాదిగ సోదర సోదరీమణులు 28,000 ఉన్నారు, ఎస్సీ సోదర సోదరీమణులు 45,000 ఉన్నారు, ఎస్టీలు కలుపుకుంటే 48,000 ఉన్నారు నా నియోజకవర్గంలో. ఈ ప్రాంతంలో ఉపాధిని మీరు కల్పించినట్టయితే చిరస్థాయిగా ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని మా జీవితాంతం మా వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు. అటువంటి సహాయాన్ని చేసేదానికి మీరు ఖచ్చితంగా వెట్ బ్లూ యూనిట్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయమని మిమ్మల్ని అందరినీ మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మేము ఇదే కాకుండా అలాగే మంత్రి గారు నేను వచ్చినప్పుడే కోరాను, ఈ యూనిట్ కి అక్కడి నుంచి ఇక్కడ సెంట్రల్ గా మాకు డివైడర్ ఏర్పాటు చేసి లైటింగ్ ఇవ్వడమే కాకుండా చెన్నకేశవ స్వామి దేవస్థానం అంకిరెడ్డిపల్లి గ్రామానికి చక్కటి రోడ్డు వేసినట్టయితే ఆ ప్రాంత ప్రజలకి మెయిన్ రోడ్డుకి వచ్చేదానికి సులభతరంగా ఉంటుంది. ఆ రోడ్డును కూడా మంజూరు చేయాల్సిందిగా మంత్రి గారిని కోరుతూ ఇంత మంచి కార్యక్రమానికి సహకరించినటువంటి మా జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రుల వారికి నేను శాసనసభ్యుడిగానే కాకుండా గిద్దలూరు నియోజకవర్గ మా యొక్క ఎస్సీ ఎస్టీ సోదరుల తరపున, నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ మా సోదరుడు పిల్లి మాణిక్యరావు గారు 7, 8 తారీఖులను 1వ తారీఖే భూమి పూజ పెట్టించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.